హలో ఫ్రెండ్స్, శ్రీ శ్రీ సమర్థ సద్గురు దర్గా స్వామిజి ఆశ్రమంలోకి మనం వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం మీకు ఏ టు జెడ్ అన్నీ మేము చూపిస్తాము, చూస్తూనే ఉండండి లాస్ట్ వరకు వీడియో. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చి ఒక పె- పెద్ద ఆయన వచ్చి చూపిస్తాడు మనకు లోపల డీటెయిల్. మనం వచ్చి ఇప్పుడు ఆ మ- ఇక మందిరం ఉంది కదా, ఈ మందిరం మనము మహా ఆ, సమాధి మందిరము ఓపెన్ చేయమని అడిగాము. వాళ్ళు వచ్చి వాళ్ళ కుటుంబీకులు ఇప్పుడు మనకు బీగాలు తీసి చూపిస్తారు. కొద్దిసేపట్లో చూస్తూనే ఉండండి. ఉమ్, అది గడి తీస్తున్నారు లోపల లోపలికి ఆ, చూస్తూనే ఉండండి. లోపల స్వామివారిని దర్శించుకోండి. ఇదిగో పాదుకలు చూడండి. పొల అదే పాదుకలు దర్శించుకోండి. ఇదిగో ఇక్కడ కూడా పాదుకలు దర్శించుకోండి. రుద్రాక్షతో ఆ, బాగా నీట్గా ఎలా ఉంది చూడండి. ఇదో స్వామివారు. ఇక్కడ ఈ టెంపుల్లో వచ్చేసి ప్రదక్షిణలు వచ్చి ఒక్క రౌండ్ వేయాలని అది ఆనవాయితీ ఇక్కడ. ఇక్కడ అక్కడ నిలబడి వాళ్ళ ఆ వైట్ షర్ట్ వచ్చి వాళ్ళ కుటుంబీకులు. ఇక్కడ పక్కన ఇంకో పెద్ద ఆయన వచ్చేసి మా మాతో పాటు వచ్చిన పెద్ద ఆయన. ఇదో ఇక్కడ కూడా ఆ, వా- వాళ్ళ కుటుంబీకులు మనకు చూపిస్తున్నాడు చూడండి అమ్మవారిని. ఇది నేను వీడియో దగ్గర చేసి చూపిస్తాను చూడండి, దర్శించుకోండి సద్గురు బాబాను. అదో కిరీటం చూడండి, అభయస్తము. అది అమ్మవారిని చూడండి, అమ్మవారి మాల మాల దారం చూడండి. ఇది లోపల ఆ అమ్మవారి ప- పటాలు చూడండి, పాతకాలం పటాలు. ఇప్పట్లో ఇలాంటి పటాలు మనకు చ- చిక్క కూడా. ఇప్పట్లో అంతా ఓన్లీ మనకు వీడియో రూపంలో ఉన్నాయి ఎక్కడ చూసినాడా.
ఇది మొత్తం నీకు మళ్ళా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మళ్ళా మనం దర్శించుకోవాలంటే కష్టం కాబట్టి అందుకు మీకోసం చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మేము చేద్దామంటే మాకు అక్కడ మా వైర్లెస్ బ్లూటూత్ అనేది నీళ్ళ పడిపోయి ఎత్తిపోయింది. అందుకని మేము మళ్ళా ఓన్ వాయిస్తో పెడుతున్నాము. ఇలా మందిరం నుంచి మనం బయటకు వచ్చాము. ఇక్కడ వచ్చేసి పిల్ల పిల్లలకు లోపల ఆశ్రమం కూడా ఉందంట. ఇప్పుడు మనము చూడండి, ఇక్కడ మొత్తం ఫోటోలన్నీ చూపిస్తాము స్వామివారి. ఇదిగో లైన్గా ఫోటోలన్నీ స్వామీజీ అవతారాల్లో. ఇదిగో ఈయన పెద్ద స్వామి, ఈయన బాబాజీ స్వామి అంటారు. ఇక గోడ మీద ఉండే అన్ని పటాలు మనం వీడియో తీసాము. ఇక్కడ అన్ని మొత్తం శ్లోకాలన్నీ ఉన్నాయి. ఈ నీతి శ్లోక శ్లోకాలని మేము అవి కూడా ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా కంప్లీట్గా అన్నీ మేము చూపిస్తున్నాను చూడండి. ఇదిగో పాదుకలు, పాదాలు,
ఆంటీ పాలు
ఇదిగో పైన మళ్ళీ శ్లోకాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా నీతి వాక్యాలు. ఈ నీతి వాక్యాలు మామూలు మేమైతే వాయిస్ ఇచ్చాము, కానీ మా బ్లూటూత్ మైక్ అనేది ఎత్తిపోయింది. మేము వీడియో పోస్ట్ చేద్దామని చూసి తీరే ఇక్కడ కడపకు వచ్చాక చూస్తే వాయిస్ ఎత్తిపోయింది. ఇదిగో చూడండి మొత్తం శ్లోకాలు కంప్లీట్గా. ఆశ్రమం లోపలంతా మొత్తం అన్ని నీతి శ్లోకాలను ఉన్నాయి. ఈ పెద్దల మాట సద్దిముఠలాగా మనం అన్ని శ్లోకాలని చూసుకుంటున్నాము. ఇదిగో ఇక్కడ కూడా చూడు శ్లోకాలు ఉన్నాయి. ఈ శ్లోకాలు మీరు చదువుకో చదువుకోవచ్చు. ఇదిగో ఈయన బాబాజీ ఫొటోస్. ఇక బయట దర్గా ఫొటోస్ అక్కడే ఉండే చూడండి. ఈ ఈ మందిరం వచ్చేసి నీలకంఠరావుపేట, కడప జిల్లా. మన కడప నుంచి రామపురం దాటాక కొద్దిగా ముందుకు పోతే రైట్ సైడ్లో వస్తుంది. ఇదో బాబాజీ. ఇదిగో శ్లోకాలు ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా శ్లోకాలను చూడండి. ప్రతి శ్లోకం ఒక్క శ్లోకం నేను మిస్ కాకుండా ప్రతి ఒక్కటి మీకు నేను చూపిస్తున్నాను. ఇదో ఇక్కడ కూడా పెద్ద శ్లోకం ఉంది స్వామివారిది. ఈ శ్లోకాలు మనం చదవాలంటే మన తెలుగులో కొద్దిగా వీక్ కాబట్టి అందుకు వీడియో రూపంలో నేను చూపిస్తున్నాను. సుమారుగా ఐదు లైన్లు ఉంది. మనం అంత అంత టాలెంట్ పర్సన్ కాదు, అందుకు వీడియో రూపంలో చూపించే చదివే వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే తెలుగు బాగా వచ్చే వాళ్ళు దండం చదువుతారు. ఇదిగో ఇక్కడ శ్లోకం చూడు చూడండి. కదిలే సూదికి దారం ఎక్కించలేము, స్థిరచిత్తము లేని వాడికి గురువు కడు దుర్గా బాము అంట. మళ్ళా ఇక్కడ ఒక శ్లోకం ఉంది. ఆశ్రమంలో ఉండే శ్లోకాలన్నీ ఒక్కటి కూడా నేను మిస్ చేయకుండా తీశాను. బై మిస్టేక్ ఎక్కడా ఒకటో రెండో ఏమైనా మిస్ అయింటాయి. నైంటీ పర్సెంట్ నేను ఏ ఒక్క శ్లోకం మిస్ కాకూడదు, ప్రతి ఒక్కరి శ్లోకాలు తెలియాలని లోపల ఎక్కడెక్కడ మూల మూల ఉండేటన్ని ఒక్కటి కూడా నేను మిస్ చేయకుండా పెట్టి తీశాను. మీరు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎంతో కష్టపడి కడప నుంచి అక్కడికి వెళ్ళాను. నేను ఒక ఆటో అబ్బాయిని. ఏమంటే మీ నాకు మీరు వచ్చి మీ సొంత సెల్లుకు వచ్చే నెట్తో చూడండి, ఫైబర్ నెట్తో కానీ ఇంటర్నెట్లో కానీ చూస్తే నేను ఎలిజిబుల్ గాను. ఇది సాయిబాబాని దర్శించుకోండి. చాలా పెద్ద ఫోటోలు ఇవి, అత్యంత పెద్ద, ఇది సుమారుగా ఐదు అడుగులు పైన ఉంది ఇది. ఇదిగో ఈయన బాబా ఉర్సప్పుడు బాబాజీ గారు చూడండి. ఇది ఇక్కడ కూడా ఉంది చూడండి శ్లోకాలు. తెలుగులో మేము మా సొంత వాయిస్ చూపిస్తున్నాము. మేము ఇంత కష్టపడి పోయింతే మా టైం బాలేక బ్లూటూత్ మైక్ ఎత్తిపోయింది. మేము మైక్ ఉందని అనుకున్నాము. ఇదిగో మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి, లాస్ట్ టైం ఫైనల్గా మళ్ళీ మీకు ఒకసారి లోపల నీలకంఠరావుపేటలో ఇక్కడ దేవుని లోపల మందిరము.
ఇదిగో ఇది పాతకాలం ఫోటోలు అండి. ఇది స్వామీజీది, ఇలా ఉన్నారు స్వామీజీ వాళ్ళ ఫోటో చూడండి. ఇది మన వాళ్ళ కుటుంబీకులు అడిగింటే అదేమో చూపించారు మన కోసం అదే పనిగా. ఇది మామూలు అరుదుగా మనకు ఎవరు చూపించారు వాళ్ళు. మనం ఇప్పుడు ఛానల్ తరపున వచ్చామంటే మనకు అదే వాళ్ళు చూపిస్తున్నారు. అదే స్వామికి కూడా మెల్లో నేను మా బ్లూటూత్ మైక్ పెట్టాను. ఆ బ్లూటూత్ మైకే కాలర్ గురించి చూడండి, ఆ మైక్ పనిచేయలేదు, డెడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఆ మైక్ అంటే మళ్ళీ ఫైవ్ థౌజండ్ కావాలి అమౌంట్. ఇప్పుడు నేను ఈ యూట్యూబ్ మీద తిరుగుతా అండి, నా సొంత ఖర్చు పెట్టుకొని ఇటు ఆటో తోలుకోకుండా తిరుగుతా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ నేను కొనాలంటే మళ్ళా రోజుకి యాభై రూపాయలతో పక్క తీసి పక్కన పెట్టి అమౌంట్ పక్కన పెట్టి కూడబెట్టుకొని మళ్ళీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకోవాలా. దీంతో టైం పడుతుంది. ప్రజలు నా నన్ను నా నా వల్ల నా నన్ను దయదలిచి మీరందరూ నా వీడియో పదిహేను పోస్ట్ చేయండి. మీరు పోస్ట్ చేస్తే నేను తొందరగా ఎలిజిబుల్ అయ్యానంటే అప్పుడు నాకు ఏదో మానిటైజ్ అవుతుందని నేను ఆనందపడుతున్నాను. అప్పుడు మరిన్ని వీడియోలకు బయట బ్లూటూత్ ఒక పైన కూడా ఎమ్మడే ఇటు వీడియో పోయిందని తెలుసా అని స్పాట్ టక్క ఇంకోటి ఎక్స్ట్రా కొనేంత కెపాసిటీ నాకు రావాలా. ఇదిగోనండి మళ్ళా ఒకసారి చూపిస్తాను చూడండి మీరు ఇక బయట నుంచే. ఇదిగో బాబాజీ ఫోటో. నాకు మీకు అన్నీ మా నీట్గా చెప్పాలతో చెప్పిద్దామంటే నేను నా ప్రయత్నం మానవ ప్రయత్నం చేశాను. కానీ దేవుడు ఆడి వెలపన ఇటు బ్లూటూత్ మైక్ అది బ్లాక్ కావడము చేయడము ఇటు ఐదులకే నాకు కూడా బాధేస్తున్నది మీ మీకు చూపించలేదని. పాపం తాతగారు బాగానే కష్టపడి చెప్పారు నా కోసం ఏమని, కానీ ఆ బ్లూటూత్.